గ్రేట్ కాదులే, గ్రేట్ ఏం కాదు, గ్రేట్ అని ఏం చెప్పుకోను. నేర్చుకొని పోతున్నాను కాబట్టి చిన్నగా పోయటం కాబట్టి నాకు లేట్ అయ్యిద్ది, అందుకని చెబుతున్నాను. అదే బాగా పోసేవాళ్ళు అనుకోండి ఒక గంట సేపు కూడా పట్టదు.
చెయ్యి పెట్టుకోకూడదు.
హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి పండగకి నేను వండిన పిండి పిండి వంటలు అనేవి ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ప్రతి ఒక్క వీడియో మీతో షేర్ చేస్తానే ఉన్నాను. సంక్రాంతి పండగకి పొంగలి, భోగి, కనుమ, మళ్ళీ నేను వండిన పిండి వంటలు మొత్తం మీతో షేర్ చేసుకుంటూ వస్తున్నాను. అయితే ఇక అన్ని వీడియోలు, పిండి వంటల వీడియోలు మొత్తం మీతో షేర్ చేశానండి. చేసినాక నేను ఈ వీడియో అనేది ఈ ఇప్పుడు నేను ఏమి వండుతున్నానంటే తెలంగాణ స్పెషల్ అనమాట. తెలంగాణ స్పెషల్ శకనాలు అనమాట నేను చేస్తుంది. తెలంగాణలో ఉండొచ్చామండి అని చెప్పి మీకు వీడియోలో నేను చెప్తానే ఉన్నాను. మా ఇల్లు చూపించేటప్పుడు కూడా మా ఇల్లు ఇలా కట్టుకున్నామండి అని చెప్పినప్పుడు కూడా మీకు వీడియోలో చెప్పాను కూడా నేను, మేము పదిహేను సంవత్సరాలు తెలంగాణలో ఉండామండి అని చెప్పి. అలానే తెలంగాణలో ఉండి నేనైతే నేర్చుకుంది ఏంటిదంటే సకినాలు చేయటం అండి. సకినాలను ఎందుకు నేర్చుకున్నానో కూడా చెబుతాను. ఎందుకనంటే ఈ సకినాలు అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం. మా అబ్బాయి చాలా ఇష్టంగా తినేవాడు అనమాట. అక్కడ వాళ్ళు చేసేవాళ్ళు. నేనైతే చా చాలా సంవత్సరాలు అయితే ఇటు జోలికైతే వెళ్ళలేదండి, సకినాల జోలికే వెళ్ళలేదు అసలు నేను. అలాంటిది మా అబ్బాయి అక్కడ చేసుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చేవాళ్ళు కదా, ఇష్టంగా తినేవాడు తినేవాడు అలానే అలవాటు అయిపోయాడు అనమాట. ఇక అలాగా మా అబ్బాయి ఇష్టంగా తింటున్నాడు కదా అని చెప్పి నేనేం చేశానంటే, అందరూ వండుకుంటున్నారు అందరూ వండుకుంటున్నారు పాపం వాళ్ళు ఇళ్ళకి వెళ్తున్నాడు కదా, వాళ్ళు తల అంటే పక్కన వాళ్ళు ఇచ్చేవాళ్ళు అనమాట. అలా ఇచ్చే కన్నా మనం చేసుకుంది నయం కదా అని చెప్పి, అంటే మా అబ్బాయి తింటున్నాడు అని చెప్పి ఇచ్చేవాళ్ళు అని చెప్పి నేను అనుకునేదాన్ని, మనమే పోసుకుంటే పోయిద్ది రెండు కిలోలు, సరే నాకు చేత కాకపోయినా వాళ్ళైనా పోసి పెడతారు కదా, వాళ్ళే కలిపి పెడతారు, వాళ్ళే పోసి పెడతారు, ఇబ్బంది ఏముంది, ఒక కాల్చుకోవటమే కదా, మనం నూనెలో దేవేసుకోవటమే కదా అనుకొని నేను అలాగా చిన్నగా రెండు కిలోలు పోసుకోవడం స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఒక కిలోనే పోసాను. అంటే మేము తినేవాళ్ళం కాదు, మాకు ఇష్టం అనిపించేది కాదు. ఒక కిలో పోసేవాళ్ళమే బియ్యం. ఒక కిలో పోసి చేయించేదాన్ని, వాడి కోసమే చేయించేదాన్ని. అయితే పక్కన ప్రియ వదిన ఉండేదండి. వదిన బాగా, అంటే మేము తెలంగాణ వెళ్ళినప్పుడు ఆ వదిన మా అబ్బాయిని కూడా బాగా చూసుకునేది. అయితే వదిన ఒకసారి ఒక కిలో పోసుకుంటాను, మా అబ్బాయి తింటున్నాడు, కొంచెం పోసి పెట్టు వదిన అంటే, సరే రమా ఒక కిలో ఉంది, రెండు రెండు మూడు కిలోలు పోసుకుంటే మా మేము తినలే వదిన, పిల్లోడి కోసమేను ఒక కిలో చాలులే మాకు అని చెప్పి నేను ఒక కిలోనే పోసుకునేదాన్ని ఫస్ట్లో. అలా అలాగా అలవాటు అయిపోయామండి మేము కూడా సకినాలు తింటాము. సకినాలు అంటే ఇప్పుడు సంక్రాంతికి మాకు కూడా ఫేవరెట్ అయిపోయిందనమాట. అలాగే ఇష్టంగా మేము ఫ్యామిలీ మొత్తం సకినాలు మొత్తం అందరం తింటాము, మా ఫ్యామిలీ మొత్తం తింటాము. అలాగే ఇక నేనైతే చిన్నగా నేను కూడా నేర్చుకోవడం స్టార్ట్ చేశానండి. నేను ఎలా స్టార్ట్ చేశానంటే, ఒకవేళ ఆంధ్ర వెళ్ళిపోయామనుకో, మా అబ్బాయికి ఏమో ఇష్టం ఇష్టంగా తింటాడు, ఇప్పుడు వీళ్ళు ఉండారు కాబట్టి నాకు పోసి పెడుతున్నారు, అదే ఆంధ్ర వెళ్ళాను అనుకో ఎవరు పోసి పెడతారు నాకు, పోసి పెట్టరు కదా అని చెప్పి నేను ఏం చేసేదాన్ని అంటే, వాళ్ళు పోసేటప్పుడు నేను కూడా చిన్నగా ట్రై చేసేదాన్ని. చిన్నగా ట్రై చేస్తుంటే వాళ్ళు పోసేదానికన్నా నా అసలు వచ్చే కాదనమాట. వాళ్ళు బాగా పోసేవాళ్ళు, నావి వచ్చే కాదు. అయితే నాకు రావట్లేదు, నేను పోయిను, పిండి అంతా పాడైపోద్ది అంటే, పిండి ఏం పాడు కాదురామా, నువ్వు పోతా ఉండు, నీకు రాకపోయినా బాధలేదు, వంకర టింకరకు వచ్చినా బాధలేదు, నువ్వు పొయ్యి పోతే నీకు చేయి తిరిగిద్ది, నీకు అలవాటు అయ్యిద్ది అని చెప్పి అనేవాళ్ళు. నేను పోతుంటే నాకు వంకర టింకరగా వచ్చేయండి, వాళ్ళు పోతుంటే చక్కగా రౌండ్గా వచ్చేయి, నేను పోతుంటేనే వంకర టింకరగా వచ్చేయి అనమాట. అందుకని చెప్పి నేనేం చేసేదాన్ని అంటే పోసేదాన్ని, పోసి ట్రై చేస్తూ ఉండేదాన్ని. నేను పోసినవన్నీ తీసి మళ్ళీ కలుపుకునేవాళ్ళు వాళ్ళు పిండి. అయ్యో మీకు డబల్ చక్కెర అయిపోతుంది అంటే, డబల్ చక్కెర ఏమి లేదు దీంట్లో, నువ్వు నేర్చుకుంటావు, పని నేర్చుకుంటావు కదా పోసే అని చెప్పి అనేవాళ్ళు. అలాగ ప్రతి సంవత్సరం మా ఇంట్లో పోసినప్పుడల్లా నేను అలా ట్రై చేస్తూ ఉండేదాన్నండి. ట్రై చేస్తూ ఉండి సకినాలు పోసుకోవటం అయితే, సకినాలు పోయటం అయితే నేర్చుకున్నాను. పిండి పిండి ఎలా కలపాలో కూడా నేర్చుకున్నాను. మళ్ళీ నువ్వులు ఎలా కడగాలి, బియ్యం ఎలా కడగాలి, ఎలా నానబెట్టాలి మొత్తం నేర్చుకున్నాను అనమాట. నేర్చుకొని సకినాలు పోయటం అయితే నేర్చుకున్నాను. మా ఆంధ్ర సైడ్ అస్సలు తెలియదండి. మా ఆంధ్ర సైడ్ సకినాలు అంటేనే తెలియదు అసలు ఎవరికి. ఒకరు పోసుకొని మనం పోసుకొని తింటున్నా కానీ అవి ఎలా ఉంటాయి, గట్టిగా ఉంటాయి, అట్టుంటాయి ఇట్టుంటాయి అంటారు ఇక్కడ వాళ్ళు. మాకు ఫస్ట్లో అలానే అనిపించేది, బాగోవేమో బాగోవేమో అని చెప్పి మేము చాలా తినలేదు. ఇక మా అబ్బాయికి వండటం స్టార్ట్ మా అబ్బాయికి మా అబ్బాయి కోసం ఇంట్లో వండటం స్టార్ట్ చేసిన కాంచి మేము తింటూ ఉండేవాళ్ళం కదా, అలా మాకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు సకినాలు అంటే మాకు ఇష్టం అనిపిస్తుంది. అలాగా ఏదైనా మనం చేసుకొని తింటేనే దేని రుచి అయినా తెలిసిద్ది. ఇక అదండి. ఇప్పుడు వచ్చేసి సకినాలు అయితే బియ్యం నానబెట్టడం, ఇవన్నీ కడగటం, మళ్ళీ అన్నీ చూపెడుతున్నాను. మళ్ళీ ఇంకొక విషయం ఏంటిదంటే, నేను సకినాలు పోయటం, నూనెలో దేవేయటం ఇవి అయితే సెకండ్ వీడియో షేర్ చేస్తానండి. ఇదైతే ఫస్ట్ వీడియో, లెంత్ ఎక్కువ అయిపోయింది, మీకు అర్థం కావాలి కదా, ముఖ్యంగా మా సైడ్ వాళ్ళకి అర్థం కావాలని నేను రెండు భాగాలుగా ఈ వీడియో అనేది పెడుతున్నాను. బియ్యం ముందైతే నేనైతే బియ్యం నానబెట్టేసుకున్నానండి. బియ్యం వచ్చేసి కంట్రోల్ బియ్యమేనండి. కంట్రోల్ బియ్యం నేను నాలుగు కిలోల బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. నాలుగు కిలోల బియ్యం నానబెట్టేసుకొని, నానబెట్టుకోవటం అంటే నైట్ పోసుకొని పెట్టుకోవటం కాదండి, నేను తెల్లారి ఆరు గంటలకు లేసాను. ఆరు గంటలకు లేచి నేను బియ్యం అయితే నానబెట్టుకున్నాను. బియ్యం చెరిగి నానబెట్టుకున్నాను. నాలుగు గంటలు నానితే సరిపోయిద్దండి. ఇంకా తెలంగాణ సైడ్ వాళ్ళు అయితే రెండు గంటలే సరిపోయిద్ది అంటారు. ఇంకా నేను నాలుగు గంటలు నానబెట్టుకున్నాను బియ్యం. నాన నాలుగు గంటలు నానబెట్టుకొని మనం శుభ్రంగా కడిగి ఇలా వడగిన్నెకి పోసుకొని పక్కకు పెట్టుకున్నామంటే నీళ్ళన్నీ ఒడిసిపోతాయండి. నేను నువ్వులు చెరిగాను కదండి, నువ్వులు కూడా చెరిగి కడుక్కున్నాను, గాలించుకున్నాను అనమాట. సన్నటిది మన ఏమంటారు ఉసుక ఉసుకలాగా ఉంది, అందుకని చెప్పి గాలించుకున్నాను కూడా. మనకి నువ్వులు నాటు నువ్వులు దొరుకుతాయి కదండి, అయితే బాగుంటాయి. మన హైబ్రిడ్ అవి పాలిసి పట్టిన వాటికన్నా నాటియే బాగుంటాయి అండి, పాలిసి పట్టినయే బాగుంటాయి. ఇక అలానే తీసుకొచ్చుకున్నాము. కిలోన్నర అయితే నువ్వులు కడిగి పెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక్కరో తాలు వచ్చినా కానీ మనం వండుకునేటప్పుడు టపా టపా అన్నది అనమాట నూనెలు ఆ తాలు వల్ల. అందుకని చెప్పి తాలు లేకుండా శుభ్రంగా నువ్వులు పోతున్నాయని బాధపడకూడదు. నువ్వులు పోయినా మంచిదే కానీ శుభ్రంగా తాలు పోయిందాక శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తాలు అనేది నీళ్ళలోకి బాగా పైకి తేలిద్ది కదండి, అలా తేలేటప్పుడు మనం వంచేసుకోవాలి. వంచేసుకొని శుభ్రంగా నువ్వులు కూడా కడిగేసుకొని గాలించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక నువ్వులు అనేది కడిగేసి పెట్టుకున్నాను కదా, బియ్యం కడిగేసి పెట్టుకున్నాను, నువ్వులు కడిగేసి పెట్టుకున్నాను. నీకు ఎంత అయిపోయింది. అయిపోయినాక ఇంట్లోకి వెళ్ళి ఈ పని అయితే పని అయితే చేసుకోవాలండి. ఈ లోపల నీళ్ళు ఒడిసిపోయే లోపల పని చేసుకోవాలి. ఎందుకంటే పిండి పట్టించుకురాగానే మళ్ళీ నేను స్టార్ట్ చేయాలి కాబట్టి. ఇవాళ నా పొద్దున్నే పని అదేనమాట. ఇక ఇవన్నీ కడిగేసాను. ఇక టిఫిన్ అది చేసుకోవాలి, తినాలి, ఇక ఈ పనులు చేసుకోవాలి. ఇవాళ చాలా పని ఉందండి. ఈ లోపల పంపులు వచ్చినాయి. పంపులు వస్తే ఇక చెట్లకు నీళ్ళు అయితే వేసేసాను. మన చెట్లు మీకు తెలుసు కదండి, గులాబీ పూలు అవి కూడా బాగానే పోతున్నాయి. అయితే కామెంట్లు అడుగుతున్నారండి, గులాబీ పూలు ఎప్పుడు అలానే పోతాయా లేకపోతే ఎప్పుడో ఒకసారి పోతాయా అని అడుగుతున్నారు. గులాబీ పూలు ఎప్పటికి అలానే పోయమండి. ఎందుకనంటే మనం పూలు కోసినాక అవి మొత్తం ఇగురు రావాలి, ఇగురు వచ్చినాక మొగ్గ రావాలి, టైం పట్టిద్ది. పూలు పూసినప్పుడల్లా మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అదండి విషయం. ఇక అదండి, ఎలా అయితే పూలు బాగా పూసినాయి గులాబీ పూలు అయితే. ఇక అవి కోసి పూజ అయితే చేసుకోవాలి. ఇలా పూజ కూడా చేసుకున్నాక నేను సగనాలు అది పోయటం అయితే స్టార్ట్ చేశాను. అదిగోండి, ఇక నేను తులసమ్మని కూడా చూపించాను కదా మీకు. తులసమ్మ దగ్గర ఇక పూజ అదంతా అయిపోయింది. అయిపోయినాక కొన్ని పూలు అయితే ఇంకా ఉంచాము చెట్లకి, చాలా పూలు పూసినాయి. కొన్ని చెట్లు అయితే ఉన్నాయి, పూలు అయితే ఉన్నాయి. ఇక ఇవాళ వచ్చేసి పూజ వచ్చేసి మా ఆయనే చేశాడండి, మా ఆయనే పూజ చేసేసాడు. ఇక నేనైతే ఈ పనులు చేసుకుంటున్నా కదా బయట, ఇక మా ఆయన తానం చేసేసి మా ఆయనే పూజ చేసేసాడు. ఇక అదండి, చూసారు కదా వీడియో అంతా. నేను సకినాలకి నేను బియ్యం కడగటం, నువ్వులు కడగటం ఇది మొత్తం చూపించాను. ఇంకొక విషయం అండి, ఇక్కడ వచ్చేసి వాంగ్ కూడా కడిగానండి. వాంగ్ కడగటం మిస్ అయిపోయింది వీడియో. వాంగ్ కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇక అదండి, నేను సకినాలు ఎలా చేసుకుంటున్నాను ఏంటిదనేది ఈ ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో సెకండ్ వీడియో అదేనమాట. ఇది అయితే ఈ వీడియో పొద్దున పూట మీకు షేర్ చేస్తున్నాను. ఆ వీడియో వచ్చేసరికి సాయంత్రం వీడియో మీకు షేర్ చేస్తానండి. ఈ వీడియో చూసినాక ఆ వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమైద్ది నేను సకినాలు ఎలా చేసుకున్నాను అనేది. ముఖ్యంగా మా ఆంధ్ర వాళ్ళకి చెబుతున్నాను, ఆంధ్ర వాళ్ళు అయితే ఖచ్చితంగా చూసి కామెంట్ అయితే చేయండి వీడియో చూసి. ఇక అదండి, ఇక ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తామంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. ఇక అదండి, మీ సపోర్ట్ వల్ల నేను ఇక్కడ దాకా రాగలిగాను, వస్తానే ఉంటాను. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానండి. బాయ్.